Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఇదే మీ పాలన. ఇవ్వాలి రైతులకు సరిపడే యూరియా వెంటనే.
వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలో యూరియా కోసం రోడెక్కిన రైతన్నలు ధర్నా చేపట్టారు. రైతన్నల కష్టాలు తీర్చాలని వారికి మద్దతుగా బీజేపీ నాయకులు ధర్నాలో పాల్గొన్నారు. ఎన్నడూ లేని కొరత ఇప్పుడెందుకు వచ్చిందో చెప్పాలంటూ రైతన్నలు ప్రశ్నిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రంలో కొరత లేకుండా సరిపడా యూరియాను సరఫరా చేయాలని పలు పార్టీల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్లో దాదాపు కోటి ఎకరాలకు పైగా అన్ని పంటలు సాగు చేశారని, రాష్ట్రవ్యాప్తంగా రైతులు యూరియా కొరకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వ్యవసాయ పనులు పక్కన పెట్టి రోజుల తరబడి ఎరువుల కోసం పడిగాపులు కాసే పరిస్థితి ఏర్పడిందని మహిళా రైతులు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆ!
గోవిందమ్మ, గోపన్పేట మాది తాండా.
హ్మ్. హ్మ్.
అయితే యూరియా కొరకు వచ్చినా, పొద్దున 6 గంటలకే వచ్చిన, ఇస్తలేరు యూరియా.
హ్మ్.
మధ్యాహ్నం సాయంత్రం చెప్తున్నారు, ఇంటికన్నా పోదామని పోతున్నాం.
హ్మ్. ఏమైంది నీకు?
జ్వరం వచ్చిందన్న, హాస్పిటల్కి పోవాలి.
హుహు. మళ్ళీ ఏరియా ఏమంటుండ్రు?
మధ్యాహ్నం గిట్లా చెప్తున్నారు, మధ్యాహ్నము సాయంత్రం చెప్తున్నారు అన్న.
హుహుహు. హ్మ్. ఇప్పుడు లైన్‌కెట్టినావా?
లైన్కి పెట్టినా, చలి పెడుతుందన్న, పోతున్నా.
హుహు. ఆ!
ఇదే మీ పాలన, ఇదే మీ పాలన, ఇదే మీ పాలన, ఇదే మీ పాలన. ఇవ్వాలి రైతులకు సరిపడే యూరియా వెంటనే. ఇవ్వాలి రైతులకు సరిపడే యూరియా వెంటనే.
మళ్లీ రిపీట్ అవుతున్న పాతరోజులు, యూరియా కోసం రైతన్నలు పడిగాపులు కాస్తున్న రోజులు కళ్ల ముందర మెదులుతున్నాయి. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలను సైతం లెక్క చేయకుండా యూరియా కోసం తమ చెప్పులను వరుస క్రమంలో పెట్టి తమ వంతు కోసం రైతన్నలు ఎదురు చూస్తున్నారు. రైతులకు యూరియా కొరత లేకుండా చూస్తామని స్వయంగా మంత్రి వాకిటి శ్రీహరి చెప్పినా, జిల్లా కలెక్టర్ చెప్పినా, ప్రభుత్వ అధికారులు చెప్పినా యూరియా కోసం రైతులకు అవస్థలు తప్పడం లేదు.
రోడ్ల పాలు అయిపోతున్నాం, ఉండలేకేసుకొని అప్పుల పోతలు అవుతున్నాం కదా అని మేము దానిలో ఆడుతున్నాం. మాకు కనిష్టం అంటే పొద్దుగాల 7:30కు వచ్చిన మనుషులకు ఇంతవరకు యూరియా దొరకకపోతే మరి ఎవరితోనో పాలు చేసుకోవాలి మేము. ఇంటికి పోతేనేమో భార్య అంటది, ఏమా మందు లేకపోతే అంటది. వాళ్ళ బాధ అయినా వీళ్ళ బాధ అయినా ఎవరి బాధ అయినా మేము ఆఖరికి వస్తే రోడ్డు పోతే పోతా పోతా పురుగు మందు తీసుకొని తాగి సావాలి అంతే.
మరికొందరు రైతన్నలు వర్షానికి చలికి వణుకుతూ యూరియా కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, మంత్రులు, కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ వహించి రైతన్నల కష్టాలు తీర్చాలని పలు పార్టీల నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
జిల్లా అధికారి ఏమో ఎకరకు 2 బస్తాలు ఇవ్వమంటారు. ఈడనేమో వినయ్ సార్ ఎవరు ఏది ఆయన ఎకరకు 2 బస్తాలు ఇస్తున్నాడు. ఏ రైతుకి ఎకరకు 2 బస్తాలు ఇచ్చారు అడగమనండి. 10 ఎకరాలు ఉన్నాను కూడా 10 ఎకరాలు ఉన్నాను 10 ఎకరాలు ఉన్నాను 2 యూరియా బస్తాలు ఇస్తే ఎవరికి ఏడ పెడతారు సార్?
రైతులకు సరిపడా యూరియా వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. రైతులకు సరిపడా యూరియా వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి. రైతులకు సరిపడా యూరియా వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇవ్వాలి.
ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. ఇవ్వాలి రైతులకు సరిపడే యూరియా వెంటనే, ఇవ్వాలి రైతులకు సరిపడే యూరియా వెంటనే.